ఇది పర్టికులర్లీ 10 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు మ్యాక్సిమైజ్ రేంజ్ అనమాట. 10 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ జీలకర్ర, ఆవాలు, మెంతులు అండ్ స్పైసెస్ లైక్ మసాలా పౌడర్లు, చికెన్ మసాలా, మటన్ మసాలా, గరం మసాలా, ధనియాలు, ఇట్లాంటివన్నీ 2 rupees packet, 5 rupees packet, up to 10 rupees packet మార్కెట్లో ఈ సైజెస్లో అమ్ముడు పోతూ ఉంటుంది. దండలలో వేలాడగట్టి ఉంటాయి. మీరు చికెన్ షాపులలోకి వెళ్ళినా, మటన్ షాపులలోకి వెళ్ళినా, కిరాణా షాపులలో వెళ్ళినా, పాన్ షాపులలోకి వెళ్ళినా అట్లాంటి దండల రూపంలో మనకి అవైలబిలిటీ ఉంటాయి. అది కూడా చాలా చీప్గా, అంటే 5 రూపీస్, 10 రూపీస్లో ఈజీగా మనకి అవైలబిలిటీ ఉండేటట్టు ఈ మిషనరీలో ప్యాక్ చేసుకోవచ్చు. ఈ మిషన్ వచ్చేసి 2.5 లక్షల వరకు మనం మార్కెట్లో ప్రైస్ అవైలబిలిటీ ఉంది. అండ్ దీంట్లో మినిమం 1,75,000 నుంచి మిషన్ రేంజ్ స్టార్ట్స్. ఈ మిషన్ వచ్చేసి సింగిల్ ఫేస్ మెకానికల్ మిషన్ అండి. ఈ మిషన్లో మీరు 10 గ్రామ్స్ నుంచి అని చెప్పినా కాబట్టి single phase half HP Crompton Greaves motor use చేస్తున్నాము. ఈ మెషిన్ వచ్చేసి నిమిషానికి 30 ప్యాకెట్లు, 30 నుంచి 35 ప్యాకెట్ల మధ్యలో ప్యాక్ చేస్తుంది. ఈ మిషన్ సక్సెస్ఫుల్ మిషన్ అండి. ఇది మేము క్రౌన్ ఇండస్ట్రీస్ పర్టికులర్లీ ఒక రేంజ్ అంటే స్మాల్ నుంచి కొంచెం మీడియంకి అప్డేట్ చేసిన, డెవలప్ చేసిన మిషన్. ఈ మిషన్కు బ్రహ్మాండమైన డిమాండ్ ఉంది సార్. చిన్న చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళు, చిన్న చిన్న సూపర్ మార్కెట్ వాళ్ళు, షాప్ వాళ్ళు ఇవి తీసుకొని దీంట్లో మల్టిపుల్ ప్రొడక్ట్స్, మీకు చెప్పినట్టు ధనియాలు, జీలకర్ర, మెంతులు, మసాలాలు, పసుపు, కారం, కుంకుమ, ఇట్లాంటి ప్రోడక్ట్లు అన్నీ 5 రూపీస్, 10 రూపీస్ పోచులలో చేసుకొని మార్కెట్లో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకొని బాగా బిజినెస్ చేస్తున్నారు సార్. మాకు 15 to 20 days time పడుతుందండి manufacturing time. Complete manufacturing, in house manufacturing మన హైదరాబాద్లోనే, అదే ప్రశాంత్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియా కూకట్పల్లిలో ఉన్నది సార్. ఈ మిషనరీ కొనాలనుకునే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు మార్కెట్లో వాళ్ళు సిమిలర్గా ఏ ప్రోడక్ట్కి అయితే ప్యాక్ చేసుకుందాం అనుకుంటున్నారో ఈ శాంపుల్స్ పట్టుకొని, సార్ మేము ఈ ప్యాకింగ్ చేద్దాం అనుకుంటున్నాం, ఈ గ్రామేజ్లలో చేద్దాం అనుకుంటున్నాం, మార్కెట్ కంటే కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాం, లేదంటే మార్కెట్ కంటే కొద్దిగా తక్కువ కాస్ట్లో మేము సేల్ చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి మా దగ్గర కొన్ని శాంపుల్స్ పట్టుకొని మీకు కస్టమర్ మాకు అప్రోచ్ అవుతారు, ఈ సైజెస్లో మేము చేద్దాం అనుకోని. అయితే మేము ఆ సైజెస్ ప్రకారం దీన్ని కస్టమైజ్ చేసి వాళ్ళని 1,75,000 నుంచి మొదలు పెడితే 2,25,000 వరకు, 2,50,000 వరకు దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్లో మెకానికల్ మెషిన్ అని, సెమీ న్యూమాటిక్ అని, న్యూమాటిక్ మెషిన్ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్లో మనం మిషన్ తయారు చేసి కస్టమర్కి అందుబాటులోకి తీసుకొస్తాం. ఈ మిషన్ అంతా ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్, అంటే మన కూకట్పల్లి హైదరాబాద్లో ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న కంపెనీలోనే తయారవుతుంది కాబట్టి మన ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన దగ్గర ఒక 40 to 50 employees ఉన్నారు. అందులో 8 సర్వీస్ టెక్నీషియన్స్, సర్వీస్ ఇంజనీర్స్ ఉన్నారు. మనము ఈ మిషన్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి ఆఫ్టర్ సేల్ సర్వీసు, వాళ్ళకి ఇన్స్టలేషన్ చేయడం, వాళ్ళ కంపెనీకి వెళ్ళి వాళ్ళకు నేర్పించడం, ట్రైనింగ్ ఇవ్వడం. ఇంకా ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే క్రౌన్ ఇండస్ట్రీస్లో బెస్ట్ ఫెసిలిటీస్ ఏంటంటే we are having a accommodation. ఇప్పుడు మీరు ఒక పర్చేజ్ చేశారు, ఈ మెషిన్ పర్చేజ్ చేశారు, మీకు ఈ సబ్జెక్ట్ అసలు కంప్లీట్ న్యూ కాబట్టి మేమేం చేస్తాం, మీ దగ్గర ఒక ఆపరేటర్ కుర్రోడ్నో లేకపోతే మీరే ఎవరైతే రన్ చేసుకుంటారో వాళ్ళని మా దగ్గర అకామిడేషన్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఈ మిషన్ మీద ట్రైనింగ్ కూడా ఇస్తాం. మీకు ఎట్లా ఆపరేట్ చేసుకోవాలి, ఈ ఫార్మింగ్స్ కానీ ఈ సిస్టమ్ కానీ సైజెస్ కానీ ఏ విధంగా చేంజెస్ చేసుకోవాలి, చేంజ్ పార్ట్స్ ఏంటి, దాని గురించి పూర్తి నాలెడ్జ్ ఇచ్చి వాళ్ళకి ఆ మిషన్ సేల్ చేస్తాం. సేల్ చేసినాక కూడా వాళ్ళ సైట్కి వెళ్ళి, ఇప్పుడు మీ షాప్ ఉంది, మీ షాప్లో పెట్టుకున్నారు ఈ మిషన్, ఈ షాప్కి వెళ్ళి మేము ఇన్స్టలేషన్ ఫిట్టింగ్ చేసి మీకు అక్కడ కూడా చూపించి మీకు ఏదైనా నడుస్తూ ఉంటుంది, ఏదైనా మధ్యలో ఒక మంత్ తర్వాత 2 మంత్ల చేంజ్ పార్ట్స్ కానీ ఏదైనా డిఫెక్ట్స్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మేము అటెండ్ చేస్తాం, మేము సర్వీస్ సపోర్ట్ చేస్తాం. వెళ్ళి రిపేర్ చేసి మా టెక్నీషియన్స్ ఉన్నారు, రిపేర్ చేసి మీకు బెస్ట్ సర్వీస్ సపోర్ట్ చేసి వాళ్ళకి రన్ చేసి ఇస్తూ ఉంటాం. నిమిషానికి 30 ప్యాకెట్లు, గంటకు 1800 ప్యాకెట్లు, 2000 ప్యాకెట్ల వరకు దీని ప్రొడక్షన్ కెపాసిటీ.